బతుకమ్మ పాట. కలవారి కోడలు ఉయ్యాలో, కనక మహాలక్ష్మి ఉయ్యాలో, కడుగుతున్నది పప్పు ఉయ్యాలో, కడవల్లన పోసి ఉయ్యాలో, అప్పుడే వచ్చెను ఉయ్యాలో, ఆమె పెద్దన్న ఉయ్యాలో, కాళ్లకు నీళ్ళిచ్చి ఉయ్యాలో, కన్నీళ్లు తీసింది ఉయ్యాలో, ఎందుకు చెల్లెలా ఉయ్యాలో, ఏమి కష్టాలమ్మ ఉయ్యాలో, తుడుచుకో కన్నీళ్లు ఉయ్యాలో, ముడుచుకో కురులమ్మ ఉయ్యాలో, ఎత్తుకో బిడ్డను ఉయ్యాలో, వెళ్ళి వద్దామన్న ఉయ్యాలో, చేరి నీ వారితో ఉయ్యాలో, చెప్పిరా పోవమ్మ ఉయ్యాలో, పట్టె మంచం మీద ఉయ్యాలో, పవలించిన మామ ఉయ్యాలో, మాయన్నలొచ్చారి ఉయ్యాలో, మము బంపుతారా ఉయ్యాలో, నేనెరుగ నేనెరుగ ఉయ్యాలో, మీ అత్త నడుగు ఉయ్యాలో, అరుగుల్ల గూసున్న ఉయ్యాలో, ఓ అత్తగారు ఉయ్యాలో, మా అన్నలొచ్చిరి ఉయ్యాలో, మము పంపుతారా ఉయ్యాలో, నేనెరుగ నేనెరుగ ఉయ్యాలో, మీ బావ నడుగు ఉయ్యాలో, భారతం చదివేటి ఉయ్యాలో, బావ పెద్ద బావ ఉయ్యాలో, మా అన్నలొచ్చిరి ఉయ్యాలో, మమ్ము పంపుతార ఉయ్యాలో, నేనెరుగ నేనెరుగ ఉయ్యాలో, మీ అక్క నడుగు ఉయ్యాలో, వంటశాలలో ఉన్న ఉయ్యాలో, ఓ అక్కగారు ఉయ్యాలో, మా అన్నలొచ్చిరి ఉయ్యాలో, మమ్ము పంపుతార ఉయ్యాలో, నేనెరుగ నేనెరుగ ఉయ్యాలో, మీ భర్త నడుగు ఉయ్యాలో, రచ్చలో కూర్చున్న ఉయ్యాలో, రాజేంద్ర భోగి ఉయ్యాలో, మా అన్న లచ్చిరి ఉయ్యాలో, మమ్ము పంపుతార ఉయ్యాలో, కట్టుకో చీరలు ఉయ్యాలో, పెట్టుకో సొమ్ములు ఉయ్యాలో, ఎత్తుకో బిడ్డను ఉయ్యాలో, వెళ్ళిరా మీ ఊరి కుయ్యాలో.